హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Carrot fry చేసి చూపిస్తున్నానండి. తయారు చేయ విధానము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టినాను, తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ గరిటెతో 4, ఈ గరిటెతో 4 వేసుకున్నాను. ఆయిల్ వేడైందండి. తాలింపు దినుసులు వేసుకున్నాం. తాలింపు దినుసులు వేగుతూ ఉండగానే 2 ఎండుమిర్చి వేస్తున్నాను. తాలింపు దినుసులు ఎండుమిర్చి వేగనివ్వాలి. వేగిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్స్. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అండి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. క్యారెట్లో వెల్లుల్లిపాయలు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. వెల్లుల్లి దంచి వేసాను కదా, ఫ్లేవర్ మంచిగా వస్తుందండి, కమ్మగా ఉంటుంది. సాల్ట్ తగినంత సాల్ట్ ఇప్పుడే వేస్తే ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయి. నెక్స్ట్ పసుపు, ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, మొత్తం బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే క్యారెట్ ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఆయిల్లోను ప్లస్ ఆవిరి ఉంటుంది కదా, మూత పెట్టినప్పుడు ఆవిరిలోను బాగా మగ్గిపోతాయి. అంటే ఉడికించుకునే పని ఉండదు అనమాట. అప్పుడు ఫస్ట్ టైం ఉడికించుకునే పని ఉండకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. క్యారేజీలోకి టైం అయ్యేటప్పుడు త్వరగా ఈ విధంగా కూడా చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అట్లా వదిలేద్దాం మీడియం ఫ్లేమ్ మీద. ఓపెన్ చేద్దాం.
ఒకసారి మళ్ళీ కలుపుదాం. మధ్యలో 1-2 సార్లు మూత తీసేసి కలుపుకోవాలి. అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈవెన్గా ముక్కలన్నీ ఫ్రై అవుతాయి. మళ్ళీ మూత పెడతానండి, ఇంకా వేగలేదు. ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచుతాం. మూత ఓపెన్ చేద్దామండి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి, పల్లీల పొడి, పల్లీలు అండి వేయించుకొని పొడి చేసుకున్నాను. పల్లీల పొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కారం వేసుకుందాం. కారం వేసుకుందాం, తగినంత కారం. కారం వేసిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. స్టవ్ ఆపేసానండి, ఆ వేడికే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 1 మినిట్ ఆ విధంగా వదిలేద్దాం. మూత ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగాను అన్నంలో తినొచ్చు, రసానికి సైడ్ డిష్గా తినొచ్చు, పప్పుచారు పప్పు చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా తినొచ్చు. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. Please subscribe, like and share. Thank you very much. Like కొట్టడం మర్చిపోతున్నారండి, ప్లీజ్ లైక్.